సాయి వృద్ధాశ్రమం గోపాలపురం. మా వాడిని బర్త్డే కాబట్టి ఇక్కడ వృద్ధులకు ఏమైనా పంచుదామని వచ్చాము. ఇక్కడ నేరేడు చెట్లు బాగున్నాయి. వృద్ధాశ్రమం ఇంకా కడుతున్నారు. వృద్ధాశ్రమం ఇంకా కడుతున్నారు. మా వాని బర్త్డే Yathin birthday కాబట్టి కట్టడానికి వచ్చాము. ఈ వృద్ధాశ్రమం కడుతున్నారు. పట్టు పరిశ్రమ శాఖ అంట కడుతున్నారు. వెనకాలేమో వృద్ధాశ్రమం ఉన్నట్టుంది. యతిన్ ఇక్కడ వచ్చి, యతిన్ యతి రే
చూడు, స్వామి లోపల ఉన్నాడు.
లోపల ఆడ పని చేస్తారు మామ.
వచ్చేయండి, ఇక్కడ వచ్చే నాన్న
అయితే స్వామి లోపల ఉన్నాడంట.
పిలుస్తా. ఇది వృద్ధాశ్రమం కడుతున్నారమ్మా ఇంకా. రే నేరేడు చెట్లు చూడు ఎంత బాగున్నాయో వృద్ధాశ్రమంలో. ఈ పాప మా బామార్ది వాళ్ళ డాక్టర్ అనమాట, రియాశ్రీ.
అక్కడ సామి ఉండాడు, సామి ఉండాడు అక్కడ. సామి సామి మానీకయ్యా.
యతిన్ స్వామి
స్వామి.
వస్తారా స్వామి? ఇది వృద్ధాశ్రమానికైనా మొత్తం పట్టుకుల్లదా?
కాదు స్వామి, ఇది పట్టుకుని ఉండింది ఫస్ట్ ఈ కళ్యాణం
కళ్యాణ మండపం అంట. ఓకే. వృద్ధాశ్రమం ఎక్కడ ఉండేది? వెనకాల.
వెనకాల ఉంది.
ఆహా. ఇప్పుడు కళ్యాణ మండపం కడుతున్నారు ఇది.
ఇదే పట్టు పరిశ్రమ తయారు చేసింటే అది మనకి పంట రావటంలా.
ఓకే ఓకే. ఆహా.
అట్టనే ఏదో మినీ ఉచితంగా పెళ్లి చేసుకోమని నేను ఎక్కువ 100-150 మంది ఉంటారు చూడు, చిన్న పిల్లలు.
కళ్యాణ మండపాన్ని ఓకే ఓకే. చిన్న యాక్చువల్గా వృద్ధాశ్రమంలో 10 మంది ఉన్నారన్నారు, కానీ అందరూ పండగ కాబట్టి వెళ్ళిపోయారు. మా వాని బర్త్డేకి చేద్దాం అనుకుంటున్నాను.
అది కళ్యాణం అనుకున్నా పనమ్మ.
అవునా? ఉన్నాడా స్వామి?
స్వామి వస్తున్నారు.
చూడు ఇటు.
అదే ఉంటే మీకన్నా ఇచ్చేసుకోదాము అనుకుని వస్తుంది. సరే మీకన్నా ఇచ్చేస్తాము.
లోపల వృద్ధాశ్రమం.
నలుగురు ఉన్నారా?
ఎవరైనా ఉంటే లోపల వెళ్తున్నారా?
ఇల్లు కడిగేసి వాళ్ళు
ఏనన్నా?
మాకు లేట్ అయిపోయింది.
వృద్ధాశ్రమం
ఇల్లు కడిగి వాళ్ళు.
ఇది వృద్ధాశ్రమం. చాలామంది లేరు, అందరూ పండగకనే వెళ్ళారు ఊర్లకు.
మనమ్మా
దాన్ని అవ్వాళ్ళు ఎవరు లేరు, నీ బర్త్డే కదా, మనము బిస్కెట్స్ పండ్లు పంచుదాం. ఓకే రా, తీసుకుందిరా.
బండి నా బండి అంటే బండిలో పైన
బెండకాయ తోట.
నేను తీసుకురావాలని భయం.
ఏం తీసుకొస్తారా?
నాకేం తెలుసా? మన స్వామి బండి వస్తాము, బిండి నేను తీసుకొని వస్తాను. ఏంది?
తీసుకోమా, కవర్లో వేసుకోండి. నమస్కారం చేసుకో. నమస్కారం దేవులో.
ఏం బర్త్డే?
అట్లా పట్టుకుని నిలబడుకో, అట్లా పట్టుకుని నిలబడుకో.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నిన్న?
నువ్వు రా చిన్న చిన్న, నువ్వు రా.
బర్త్డే
ఇదిగా ఇదిగా.
ఆనందం పోయినా
ఎప్పుడైనా ఆడపిల్లలు ఆడపిల్లలే.
హుషారు చూడు.
ఓకే.
హుషారు కాదు.